ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుండి డిసెంబర్ ఇరవై మూడు వరకు ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రరాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారంలో మీరు అన్ని రకాల అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలకి దూరంగా ఉండాలని సలహా ఇస్తారు. ఈ ప్రయోజనం కోసం మొదటి నుండి జాగ్రత్తగా ఉండండి మరియు తక్కువ మొత్తంలో డబ్బు కోసం అత్యాశతో ఎటువంటి చట్టవిరుద్ధమైన పనిని చేయవద్దు. కొన్ని ప్రభుత్వ చర్యల కారణంగా బ్లాక్ అయిన డబ్బు ఈ వారం అందుకోవచ్చు. అయితే మీరు మీ కుటుంబ సభ్యులతో ప్రతిదీ చర్చించి తదనుగుణంగా నిర్ణయం తీసుకోవాలి. అలాగే మీరు కుటుంబంలోని పెద్దల పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. ఈ వారం మీకు సంతోషకరమైన అనుభూతిని కలిగించాలి లేదా మీ కోరికల్ని నెరవేర్చుకోగల విషయాలపై మీ సమయాన్ని వెచ్చించాలని సూచించబడుతుంది. ఇది మానసిక ఒత్తిడి నుండి చాలా వరకు దూరంగా ఉండడానికి మీకు సహాయపడుతుంది. మీరు వ్యాపారంతో అనుబంధం కలిగి ఉంటే మీరు అధిక ప్రయోజనం పొందుతారు మరియు కొత్త పెట్టుబడిదారులను కలిసే అవకాశాలు ఉన్నాయి. ఇది భవిష్యత్తులో ప్రయోజనాల్ని పొందడంలో మీకు సహాయపడుతుంది. పనికిరాని దానిగా భావించిన అనేక మంది విద్యార్థుల ప్రయత్నాలు ఈ వారంలో అనుకూలంగా ఉంటాయి మరియు వారు తమ ఉపాధ్యాయుల్ని జ్ఞానం మరియు నైపుణ్యాలతో ఆకట్టుకోగలుగుతారు. ఇది రాబోయే పరీక్షల్లో వారి ఉత్తమ ప్రతిభని అందించడంలో వారికి సహాయపడుతుంది. ఇక వృషభ రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు శ్రీ సూక్తం జపించడం తద్వారా శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది ఇరవై తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.